అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అందరి ఇళ్లల్లో సుఖ సంతోషాలతో పాటు ఆయుర ఆరోగ్యాలు వెల్లి విరవాలని చెప్పేసి కూడా కోరుతాను. ఎందుకంటే ఒక మంచి నాయకుడు ఒక నాయకత్వంలో, ఒక దార్శనికుడు యొక్క ఆదర్శంతో ఏదైతే ఎల్లప్పుడూ కూడా రాబోయే తరాల కోసం ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆర్థికంగా స్థిరపడాలి, ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పేసి happy, healthy, wealthy, vibrant Andhra Pradesh అని చెప్పి ఆలోచన చేసే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే సంవత్సరం అంతా కూడా పేద ప్రజల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే విధంగా ఏదైతే ప్రణాళిక వేసుకుని ముందుకు వెళ్తా ఉన్నామో అది క్షేత్రస్థాయిలో అమలయ్యి అందరి జీవితాల్లో కూడా ఆనందం రావాలి. అలాగే ఉపాధి కల్పనలో అయితే పెద్ద ఎత్తున గౌరవ నారా లోకేష్ గారు ఒక యజ్ఞంలా చేస్తా ఉన్నారో అవన్నీ కూడా ఈ సంవత్సరం రూపకల్పన అవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ భావితరాల మంచి కోసం ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా పటిష్టంగా ఉండాలి. దాన్ని అంత పటిష్టంగా ఉంచుతున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి కృతజ్ఞతతో.